అవల్ల దొంగలు దోసుకపోకుండా మీరైతే ఏమేం దాచిపెట్టుకుంటారు మీ ఇండ్లల్లా? ఏముంటుంది తెలవనట్టు గట్ల అడుగుతున్నావు అని ఫీల్ కాకుర్రి. ఎందుకు ఇట్లా అడుగుతున్నా అంటే బంగారమో ఎండో నగదు పైకమో ఇలువగల ల్యాప్టాప్లో స్మార్ట్ ఫోన్లో కలర్ టీవీలసంటివి కాదు, మీరు ఊహించని వస్తువులు సొమ్ములను కూడా కొట్టేసే కొత్త రకం దొంగలు శితం మోపైతున్నారు ఈ నడుమ. ఇక చూడరాదుర్రి ఎంత చిత్రమైన దొంగతనాలు చేస్తున్నారో ఈ దొంగోళ్ళు.
ఆహా, కాదేది దొంగతనానికి అనర్హం అని మల్ల మల్ల నిరూపిస్తూనే ఉన్నారమ్మా దొంగలు. పైసలు, బంగారం, ఎండి అసంటి ఇలువగల వస్తువులైతే భద్రంగా బీరువల్ల దాచిపెట్టుకుంటారు. బండ్లు, కార్లకేమో తాళాలేసి సీసీ కెమెరాలతోని కనిపెట్టుకొని ఉంటారు. అందుకే రూటు మార్చి కొత్త రూట్లు దేవులాడుతున్నారు దొంగలు. ఇక చూడు, పట్నం పాత బస్తీలున్న సిటీ కాలేజ్ హుస్సేని ఆలంలో నడుమున్న ఈ ఏరియాల ఒకళ్ళ ఇంట్లోకెళ్ళి పెంపుడు పిల్లిని సంకల పెట్టుకొని ఎత్తుకపోయిండు గీ దొంగోడు. వారిని పిల్లిని ఎత్తుకపోవడేంద్రా పింజారోడా, అంత కరువులున్నాడా వీడు అని తిట్టుకునేరు. చీపెస్ట్ చిల్లర దొంగతనం చేసి మీతోటి అంత మాటలు పడుతందుకు వీడేం పిల్లి బిత్తిరి దొంగోడు కాదు. ఎందుకంటే వీడెత్తుకపోయిన ఈ పిల్లి ఇలువ అక్షరాల 25,000 రూపాయలుంటుందట. ఏంది షాక్ అయ్యరా? మరి అదే, అందుకే పిల్లికి స్పాట్ పెట్టి కొట్టేసిండు అన్నట్టు. బండి మీద ఇద్దరొచ్చి అందులో కూడా మెల్లగా ఇంట్లోకి దూరి ఎత్తుకపోయిండు. పాపం ఆ పిల్లికి ఇంకా పాలు మరువని 4 పసికూనలు ఉన్నాయట. ఇంకా మియావ్ మియావ్ అని కూడా చక్కగా అనొత్తలేదట. కోడి పిల్లల లెక్కనే కియావ్ కియావ్ అని అంటున్నాయట. ఇక తల్లి పిల్లి కనబడక తాగేతందుకు తల్లిపాలు లేక తల్లడిల్లుతున్నాయట. ఇవలకన్నా ఈ టోపీ పెట్టుకున్న పిల్లి దొంగను జాడ దొరికినా, ఈ ఫోటోలో కానొస్తున్న పిల్లి కనబడ్డా దయచేసి హుస్సేని ఆలం ఏరియా పోలీసు వాళ్ళకి చెప్పమని కోరుతున్నారు ఆ పిల్లి ఓనరోళ్ళు. అది అట్లుందా? ఈ దొంగోడు ఏమెత్తుకపోతున్నాడో చూడు. ఓసిని అన్యాయం పాడుగాను గ్యాస్ సిలిండర్ని వేసుకపోయిండు దొంగోడు. బండి మీద ముగ్గురు వచ్చిర్రు, అటూ ఇటూ తిరిగినట్టు చేసిర్రు. అలికెలు ఒకడు చక్కగా లోపలికి దూరి గ్యాస్ బుడ్డిని మాయం చేసిండు. ఇట్లా మేడ్చల్ జిల్లా గాజుల రామారం మహాదేవపురంలోన్న బలయ్య నగర్ బస్తీలో అయింది దొంగతనం. ఈ నడుమ ఇసొంటి దొంగతనాలు బాగా అవుతున్నాయి అటాటికేయి. పోనీతి చిల్లర దొంగగాలని ఊకుంటే ఇదే లాగం దొరికించుకొని రేపు రేపు ఇంకా పెద్ద పెద్ద దొంగతనాలకు ఎగబడతారు. కాబట్టి ఈ గ్యాస్ సిలిండర్ దొంగలను పోలీసు వాళ్ళు ఎట్లా పెట్టి దొరకబట్టాలని కోరుతున్నారట అక్కడ పబ్లిక్. ఎంత కరువులు ఉన్నారో దొంగ బద్మాషోళ్ళు.